హాయ్ అండి, నేను మా ఆయన birthday కోసం మంచి birthday song, మా మెమోరీస్ అన్నీ పెట్టి మంచి కస్టమైజ్ సాంగ్ నేను చేపించిన. మా ఆయన చూడండి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుండో. మీకు కూడా ఇలా చేయించుకోవాలంటే నన్ను అడగండి, అలా ఇన్ఫర్మేషన్ ఇచ్చేసా. మా ఆయన మాత్రం చాలా చాలా హ్యాపీ ఫీల్ అయింది. మా మెమోరీస్ నేను మేము పరిచయం అయినప్పటి నుంచి పెళ్లి చేసుకొని పిల్లలు పుట్టినాక మా స్వీట్ మెమోరీస్ అన్నితోనే నేను మంచి సాంగ్ రెడీ చేయించిన. మా ఆయన చూడండి ఎంత హ్యాపీ ఫీల్ అవుతుండో.
ఓ తొలి చూపు జ్ఞాపకం, రెండు వేల పది పది పరీక్ష హాల్లో కలిసిన క్షణం, ఒక చూపులోనే గుండెను గెలిచినావు. నా జీవితం మారిపోతుందని అర్థమైంది లడ్డు. హ్యాపీ బర్త్డే నా ప్రవీణ్. రెండు వేల పదకొండు టు పన్నెండు ఇంటర్ రోజుల్లో మన బంధం మరింత దగ్గరైంది. రెండు వేల పదమూడు నుంచి పదిహేను వరకు నల్గొండ దేవరకొండపై ప్రయాణం, ప్రతి క్షణం మా ప్రేమ కథలో అందమైన జ్ఞాపకం. నా ప్రేమ లడ్డు ఏ మాయ చేసావో, నీ ప్రేమలో పడిపోయా. నా శ్వాస లడ్డు నీతోనే జీవితం, నిన్నే నమ్ముకున్నా. సగలో జరిగిన సంఘటన మనం ఎప్పటికీ మరచిపోలేము. ఆ రోజే నువ్వే నన్ను పెళ్లి చేసుకోవాలని తీర్మానం చేసుకున్నావు. రెండు వేల పదిహేను దసరా రోజు ఆ ప్రమాదం, ప్రపంచాన్ని మరచిన నువ్వు నన్నే గుర్తు పెట్టుకున్న క్షణం, జీవితం అంతా నిలిచిపోయే బహుమానం. హాస్పిటల్ ట్రీట్మెంట్ జరుగుతున్నా నీ మదిలో నేను ఉన్నాని నిరూపించావు. ఒక మెసేజ్తో మళ్ళీ మన ప్రేమకు పునర్జన్మ వచ్చింది. నెల రోజుల్లో కోలుకున్నావు నువ్వు. నా ఆనందానికి హద్దులు లేవు. మనసు మళ్ళీ కలిసింది మధురముగా. కులం అనే గోడలని ప్రేమతో కూల్చుకున్నా, అందరి ఆశీస్సులతో మన బంధం గెలుచుకున్నా.
మార్చి ఎనిమిది రెండు వేల పంతొమ్మిదిన మన పెళ్లి పండగ జ్ఞాపకం. తొమ్మిది ఏళ్ల సహనం ఒక గెలుపు కలల ప్రతీకం. రోనిత్ Eesha మన బంగారు వరాలు, మన బంధానికి దేవుడిచ్చిన బహుమతులు. నువ్వంటే ఎంత ఇష్టమో మాటల్లో చెప్పలేను ప్రాణం. నిన్ను నిరూపించమంటే జీవితమంతా అర్పిస్తానా లడ్డు, నా ప్రేమ లడ్డు. I love you నా ప్రవీణ్, నీ పుట్టినరోజు పండుగే ఈ శిల్ప హృదయానికి శుభదినం. ఈ శిల్ప హృదయానికి శుభదినం.
Happy birthday. బాగుందా? హ్యాపీనా? Happy birthday.